అందరికీ నమస్కారం. నా పేరు మిట్టపల్లి రమేష్. నేను పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్గా ఉంటున్నాను ప్రజెంటు. మరి ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి మద్దతుగా నర్సరావుపేట నియోజకవర్గంలోని ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్ డైరెక్టర్లు, చైర్మన్లు, మిగతా వైస్ ఎంపీపీలు అందరూ మరి ఈరోజు ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం జరిగింది. దీనికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి స్థాపించిన రోజు నుండి మరి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కానీ నర్సరావుపేట నియోజకవర్గంలో నేనంటూ ఉన్నా అని ఎంతో నర్సరావుపేట టౌన్లో నెంబర్ వన్గా ఉన్న ప్రాక్టీస్ని కూడా పక్కన పెట్టి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు వారి కుటుంబం కోసం నర్సరావుపేట నియోజకవర్గంలో మరి జెండా పట్టుకోవడం జరిగింది. మరి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండు వేల పదకొండు నుంచి నర్సరావుపేట నియోజకవర్గంలో మరి పోరాడుతూ రెండు వేల పద్నాలుగులో మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మరి పద్నాలుగు పదిహేను వేల రూపాయల చిల్లర మెజార్టీతో గెలుపొందారు. ఆ తర్వాత నుంచి నర్సరావుపేటని అభివృద్ధి పదంలో నడిపిస్తూ అందరి కార్యకర్తలను కూడా కలుపుకుంటూ వెళ్తూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరిలో ఒకడై ఏ కష్టం వచ్చినా నేనంటూ ముందున్నా అని చెప్పి మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు నుంచి పయనిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో మరి జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుతో మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా గుంటూరు జిల్లాలో ముప్పై రెండు వేల మెజార్టీతో భారీ విజయ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. మరి ఆ రోజు నుంచి నర్సరావుపేటలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎన్నో మరి సంక్షేమ పథకాలు కానీ మరి నర్సరావుపేట నియోజకవర్గం కోసం మరి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కృషి చేశారు. మరి దానిలో భాగంగానే మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ప్రత్యేక జిల్లా కొత్త జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు మన నర్సరావుపేటని జిల్లా హెడ్ క్వార్టర్ ప్రకటించడానికి మరి ఏ ఎమ్మెల్యేకి ఆ ఎమ్మెల్యేగా వాళ్ళు మా జిల్లా మా నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే చే మన హెడ్ క్వార్టర్ చేయాలి అనే దానికి ముందుంటారు. కానీ మన ఎమ్మెల్యే గారు నర్సరావుపేట అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, నర్సరావుపేట అభివృద్ధి చెందడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి నర్సరావుపేట చేయాలని ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం, దానికి అందరు ఎమ్మెల్యేలు కూడా సహకరించి నర్సరావుపేటను చేయడం అనేది చాలా చిన్న విషయం కాదు. ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్ అనటం వల్లే ఇవాళ నర్సరావుపేట ఎంతో అభివృద్ధి చెందింది. మరి దానిలో భాగంగానే మరి నర్సరావుపేటలో జేఎన్టీయూ కాలేజీ తీసుకొచ్చి మరి గత ప్రభుత్వంలో కాలేజీ మొత్తం డిగ్రీ కాలేజీ అన్ని పల్నాడు బస్ స్టాండ్లో పాత ఎన్టీ రామారావు కాలేజీలో జరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గెలిచాక సుమారు నూట యాభై నుంచి నూట డెబ్బై కోట్ల రూపాయలు మన బడ్జెట్ శాంక్షన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఇవాళ కాకాని దగ్గర బ్రహ్మాండమైన బిల్డింగులు కట్టి పిల్లలకి అన్ని సౌకర్యాలు, హాస్టల్స్ కూడా ఏర్పాటు చేసి ఇవాళ నర్సరావుపేటలో జేఎన్టీయూని నెంబర్ వన్గా తీర్చిదిద్దారు. అలాగే మరి కరోనా కష్టకాలంలో డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చేసిన కృషికి నర్సరావుపేటలో ఎప్పుడూ మర్చిపోలేరు. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు, డబ్బులు కట్టలేని వాళ్ళు, పేదవాళ్ళు ఉన్న టైంలో కూడా మరి అందరికీ అందుబాటులోకి గవర్నమెంట్ హాస్పిటల్లో మరి హుటాహుటిన దాదాపు అరవై డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి దాన్ని అన్ని ఎక్విప్మెంట్ తీసుకొచ్చి డాక్టర్లను తీసుకొచ్చి మరి ఎంతోమంది పేదల కోసం నర్సరావుపేటలో మరి కృషి చేశారు. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే నరసరావుపేట టౌన్లో సుమారు అన్ని కులాల వారికి ఏడు వేల ఐదు వందల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. దానిలో ఏ పార్టీ అని కానీ ఏ కులము మతము ఏమీ చూడకుండా పేదవాళ్ళు అనేవాళ్ళు ఎవరు దరఖాస్తు పెట్టుకున్నా కూడా మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మనకి నరసరావుపేటలో అందరికీ సహాయం చేశారు. మరి అలాంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నరసరావుపేట కానీ ఎక్కువ అభివృద్ధి చెందుతూ నరసరావుపేట జిల్లా హెడ్ క్వార్టర్ చేయడం కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, మరి కేంద్రీయ విద్యాలయాలు కానీ అట్లా ఎన్నో చెప్పుకుంటూ పోతే చాలా అభివృద్ధి చేశారు నరసరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. అందరినీ కలుపుకొని పోయి చిన్నవాళ్ళు వచ్చినా కూడా ఏదన్నా సమస్య ఉన్నా కూడా మరి భుజం మీద చేసి నేనున్నా అని చెప్పి ధైర్యం చెప్పి మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరి నరసరావుపేటలో కార్యకర్తలకు ఎప్పుడు అందుబాటులో మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు మరి నరసరావుపేట ఎమ్మెల్యే గారు మనందరికీ అందుబాటులో ఉంటారు. మరి అలాగే రేపు రానున్న రోజుల్లో కూడా మరి రేపు రెండు వేల ఇరవై నాలుగులో మరి ఇంకా ఒక ఐదు నెలల్లో నాలుగు నెలల్లో ఎలక్షన్ రాబోతున్నాయి. దానిలో కూడా నరసరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మూడోసారి ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మరి సీటు మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి గోపిరెడ్డి గారికి ఆల్రెడీ అనౌన్స్ చేశారు. గోపిరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి నరసరావుపేటలో మరి మూడోసారి కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి నరసరావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే సీట్ని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి నరసరావుపేట నియోజకవర్గంలోని అన్ని కులాల వారు, అన్ని మతాల వారు అందరూ మరి పూర్తి మద్దతు తెలుపుతూ మరి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.